తాకి భారత్మాతకి ఈ రోజు ఒక మిక్సెడ్ ఫీలింగ్ తోటి ఇక్కడికి వచ్చాం సినిమా విడుదలైన సందర్భంగా మేము చాలా ఉత్సాహంగా రావాలనుకున్నది వెనకాల ఎక్కడ మన దేశం గురించి మన సైనికులంతా అక్కడ పోరాడుతుంటే మనం దీన్ని సెలబ్రేషన్గా చేయకూడదు కేవలం ప్రేక్షకులకి కృతజ్ఞత చెప్పేలాగా ఒకటి పెట్టుకున్నాము అని అనుకుని కేవలం మా సపోర్టు ఈ సందర్భంగా సైనికులకి దేశం గురించి పోరాడే వారికి మేము కేవలం ఇక్కడి నుంచి మద్దతు కాకుండా ఈ సినిమా నుంచి వచ్చిన కలెక్షన్స్లో కొంత భాగం మేము మన పోరాడే సైకి సైనికులకి రక్షకులకి ఇద్దామని చెప్పి మేము మేము యాక్చువల్గా ఈ సినిమా రిలీజ్ డేటు అనౌన్స్ చేసిన తర్వాత ఈ ఉద్రిక్తత వచ్చింది మేము అందరం కూర్చొని ఇది సినిమాని వెనక్కి తీసుకుందామా కొంత పోస్ట్ పోన్ చేద్దామా అని కూడా ఆలోచించాం కానీ అందరూ అన్ని పనులు చేసుకుంటారు చేసుకుంటూ ఉన్నారు మనం కూడా మన పని చేసుకుందాము అనేది కాకుండా సినిమాని తీయడానికి మూడు వందల నాలుగు వందల మంది ఇక్కడ కష్టపడమే కాకుండా అనేక వందల థియేటర్లో దీన్ని రిలీజ్ చేస్తాము ఆ వందల థియేటర్లో అనేక కుటుంబాలు వీటి మీద ఆధారపడి ఉంటాయి అందరూ పని చేసుకుంటున్నారు కనుక ఇది రిలీజ్ చేసిన మాత్రం తప్పుగా రాదనే ఒక ధైర్యంతో ఇవి తీసుకున్నాం సో ఒక పరిపాటిగా ఇవాళ దీన్ని ఇక్కడికి వచ్చి మేము ప్రేక్షకులకి కేవలం కృతజ్ఞత చెప్పుకుందామని వచ్చాం సో ఇక సినిమా గురించి మాట్లాడతాను ఈ సినిమా చాలా ఆహ్లాదకరంగా ఉండడానికి మొదటి నుంచి ప్రయత్నించాము ఆ ప్రయత్నం మాది సఫలమయ్యి ఇవాళ పొద్దున్న థియేటర్లో చూస్తే ఆ రియాక్షన్ చూస్తే మాకే మేము అనుకున్న దానికన్నా ఎక్కువ ఇంత రియాక్షన్ వచ్చింది ఏంట అనే ఒక ఫీలింగ్ వచ్చింది అందుకని అటువంటి ఈ చిత్రాన్ని ఇంత ఇదిగా రిసీవ్ చేసుకున్న ప్రేక్షకులందరికీ నా కృతజ్ఞతలు మేము మళ్ళీ ఒక సక్సెస్ మీట్ లాంటిది ఏదన్నా ఒక రెండు మూడు రోజుల్లో పెడదామని అనుకుంటున్నాము అది కాకుండా ఇందులో చెప్పాల్సి వస్తే మరి మన శ్రీవిష్ణు కానీ కిషోర్ కానీ ఈ సినిమాని బ్రహ్మాండంగా అంటే వాళ్ళు జనరల్గా అంటే శ్రీ విష్ణుని అనేక సినిమాలు చూశాను నేను అన్ని సినిమాల కన్నా ఒక మెట్టు ఎక్కి ఎదిగి సిక్సర్ కొట్టాడు అనమాట సో శ్రీ విష్ణు గారు అంత చాలా బాగా చేశారు వెన్నెల్ కిషోర్ గారిని ఏదో మనం మామూలుగా ఒక కమెడియన్ ఫుల్ లెంగ్త్ కమిడియన్ ఏదో అనుకుంటాం ఒక సైడ్ కిక్ అనుకుంటాం కానీ ఫుల్ కిక్ ఇచ్చి కొట్టారు మనకి ఈతను చూస్తే ఫుల్ కిక్ వస్తుంది అనమాట మనకి అట్లాగా ఒక సెకండ్ హీరో లెవెల్లో మొత్తం హీరోతో పాటు ఉండి సినిమాని నడిపించారు వీళ్ళందరినీ నడిపించిన దర్శకుడు కార్తీక్ గారికి మా కృతజ్ఞ అలాగే మా కో ప్రొడ్యూసర్స్ ఇద్దరు వచ్చారా హలో సార్ సో ఈ సందర్భంగా అందరి టెక్నీషియన్స్ గురించి అందరి గురించి మా ఎడిటర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు అందరి గురించి వివరంగా నేను ఇంకో ఫంక్షన్లో చెప్తాను ప్రత్యేకంగా ఇవాళ అంటే వీళ్ళు ఎప్పుడో కానీ కనపడరు బాను కొంచెం ముందుకు రా ఆయన సినిమా దర్శకం చేస్తుంది నందు బాను అండ్ నందు వీళ్ళు ఒక ద్వయం వీళ్ళకి సినిమా ఆయన కథ చెప్పినప్పుడు వీళ్ళిద్దరిని పిలిచి దీన్ని కొంచెం పాలిష్ చేయండి అమ్మా అని అడిగాం వీళ్ళు దాన్ని డైలాగ్స్ వీలాగ్స్ అసలు మొత్తం కొన్ని సీన్లు అవి విపరీతంగా పాలిష్ చేసి వాళ్ళు దగ్గదగ్గ మరిచిపోయేలాగా చేశారు ఫ్యూచర్లో వారు సినిమా కూడా సినిమా దర్శకత్వం చేస్తున్నారు మన రవితేజతో మాస్ జాతర సో అది కూడా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను సో మేజర్గా ఇది నేను దూరంగా ఉండి దీన్ని నేను వాసు చేసుకోకుండా ఈ సినిమాని తీసి అని ఒక చిన్నపిల్లల్ని స్విమ్మింగ్ పూల్లో తోసేసి పూర్తిగా స్విమ్ చేస్తా లేదో అన్నట్టుగా ఈమెని ఈమెకి ఈ సినిమాని అప్పు చెప్పాము బ్రహ్మాండంగా తీసిపెట్టింది నేను సమర్పుడుగా మాట్లాడుతున్నాను కానీ నిర్మాతగా ఈవిడ మాట్లాడుతున్నాను ఇప్పుడు ఎవరు మాట్లాడుతున్నాం హీరోయిన్ దగ్గర మాట్లాడుకోలేదు మర్చిపోయానండి నాకు పంపడిపోద్ది ఇవాడ వీళ్ళిద్దరి గురించి చెప్పడం మర్చిపోయాను వీడి తర్వాత పక్క వచ్చిన తర్వాత నన్ను మామూలుగా ఉండదు వీళ్ళిద్దరూ సినిమాలో చాలా అంటే ఆ పాత్ర కూడా అలాగా డైరెక్టర్గానే రచితులు కానీ అలా విభజించారు వీళ్ళిద్దరూ బ్రహ్మాండంగా చూడడానికి చాలా గ్లామరస్గా సినిమాలో ఉండి సినిమాని మనకేం బోరు కొట్టకుండా మంచి కలర్ఫుల్గా కనపడేలాగా వీళ్ళిద్దరూ చేసి ఆ సినిమాని సక్సెస్ అవ్వడానికి చాలా అందరికీ నమస్కారం అండి ఇక్కడికి ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ నమస్కారం అసలే నేను ఈరోజు సినిమాలో నేను ఒకటి చెప్పడం మర్చిపోయాను మీ సినిమా మీ డైలాగులు అర్థం అవ్వాలంటే రెండోసారి సినిమా చూడాలి కదా చూడాలి కదా అదే నాకు డౌట్ వచ్చింది ఇవాళ నేను చూసినప్పుడు నేను మనం ప్రీవీ థియేటర్లో చూసిన కొన్ని డైలాగులు సినిమా థియేటర్ వినపట్లేదు జనవరిచి కనుక మళ్ళీ వివరంగా చూడాలి అదే రెండోసారి చూడమని చెప్పడం కంపల్సరీ అందరికీ గుడ్ ఈవినింగ్ అండి మీడియా మిత్రులందరికీ ఈరోజు సింగిల్ రిలీజ్ చేసాం అరవింద్ గారు చెప్పినట్టు అనుకోకుండా ఇలాంటి ఇష్యూ వస్తుందని ఎక్స్పెక్ట్ చేయాల బట్ రిలీజ్ చేయాలనే ఫిక్స్ అయ్యాం కాబట్టి రిలీజ్ చేసామండి అండ్ రిలీజ్ చేసి మార్నింగ్ నుంచి కూడా మాకు యూఎస్ నుంచి ప్రతి ఏరియా నుంచి ఆల్మోస్ట్ విపరీతంగా కాల్స్ వస్తున్నాయి థియేటర్లో పగలబడి పగలబడి అవుతున్నామని చెప్తున్నారు వెరీ వెరీ హ్యాపీ అందరినీ నవ్విద్దామని ఉద్దేశంతోనే ఈ సినిమా తీయటం జరిగిందండి సో మీరందరూ ఫ్యామిలీస్తో కానీ ఫ్రెండ్స్తో కానీ లేదా సింగిల్ అయితే సింగిల్గా థియేటర్కి వచ్చి చూడండి రెండు గంటలు మిమ్మల్ని ఎంటర్టైన్ చేసే బాధ్యత నాది నన్ను నమ్మి సినిమాకి రండి హండ్రెడ్ పర్సెంట్ మీరు సాటిస్ఫై అవుతారు నెక్స్ట్ చెప్తారు సో ఈ ఆయన గురించి చెప్పాలంటే ఈ సినిమాకి ఆయన సెకండ్ హీరో కాదు మేము ఇద్దరం హీరోలమే ఈ సినిమాకి అది ఫస్ట్ నుంచి చెప్తానే వచ్చా సో ఆయనతో టైమింగ్ షేర్ చేసుకోవడం అనేది ఒక రకంగా నా అదృష్టం అది కుదురుతుందా లేదా అని చాలా భయపడ్డా బట్ ఈరోజు థియేటర్లో రెస్పాన్స్ చూస్తుంటే వెరీ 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 హ్యాపీ సింగిల్ టీమ్ అందరికీ మాకు సినిమా సమర్పించిన అరవింద్ గారి దగ్గర నుంచి మొదలు పెడితే విద్యా గారు బాను రియాజ్ ప్రొడక్షన్ సైడ్ అంతా చూసుకున్నారు అండ్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ అంతా కూడా డే అండ్ నైట్ బాగా కష్టపడి పనిచేశారు టీం అందరూ కూడా గీత ఆర్ట్స్ టీం అందరూ కూడా చాలా సపోర్టివ్గా నాకు మా డైరెక్టర్ రాజు గారికి పెద్ద ఎక్కువ ఎఫర్ట్ పెట్టకుండా చాలా వాటిల్లో చాలా స్మూత్ చేస్తారు సార్ చాలా థ్యాంక్స్ సార్ అండ్ ఫస్ట్ నుంచి బాను నందు రాస్తున్నారు సినిమా అన్నప్పుడు ఒక కాంబినేషన్ వర్క్ అయింది మాది బాగా ముందు సో ఇది ఎలా ఉంటుంది ఎలా ఉంటుందని అనుకున్నాం యాక్చువల్లీ ఇది ఇంకా బాగా వర్క్ అయిందండి వెరీ హ్యాపీ మన సో అండ్ ఇవాన్ అండ్ కేతిక ఇద్దరు కూడా చాలా బాగా చేశారు సినిమాలో అందరూ థియేటర్లో బాగా అరుస్తున్నారు మీ అందరి గురించి కూడా ఇంటర్వల్ సీక్వెన్స్ క్లైమాక్స్ సీక్వెన్స్కి అయితే థియేటర్లో ప్రత్యక్షంగా నేనే వెళ్ళి వచ్చానండి మేము మేము నిజంగానే మేము ఊహించిన దానికంటే చాలా అద్భుతమైన రియాక్షన్స్ ఉన్నాయి సో సినిమా అందరికీ నచ్చుతుంది ఇది మా సింగిల్ అందరూ దొరుకున్న మాట సో థియేటర్కి వచ్చి తప్పకుండా చూసి మీ అమూల్యమైన రెండు గంటలు మాకు ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండి ఫస్ట్ ఆల్ థ్యాంక్ యూ సో మచ్ రెస్పాన్స్ అండ్ ఈరోజు మార్నింగ్ ప్రసాద్లో చూసినప్పుడు రియలీ ఫెల్ట్ నైస్ అండ్ ఎవ్రీ డైలాగ్కి రియలీ మంచి అప్రిషియేషన్ ఆ డైలాగ్స్కి అయితే వాట్ రియలీ వాంట్ గివ్ ద క్రియేట్ టువ్ భానుగారు అండ్ అందుగారు ఎందుకంటే ఫస్ట్లో ఐ స్టిల్ రిమెంబర్ వాళ్ళు ఇచ్చిన వాయిస్ నోట్ విన్నప్పుడు నాకు ఏ రేంజ్ నవ్వొచ్చిందో థియేటర్ కూడా అదే నవ్వొచ్చింది సో ఫుల్ క్రేట్ టు నంద్ భానుగారు అండ్ నందుగారు అండ్ ఆల్సో థ్యాంక్ఫుల్ టు గీతా విద్య గారు రియాజ్ గారు అండ్ భానుగారు అండ్ ఆఫ్కోర్స్ ఆల్వేజ్ అల్లు అరుణ్ గారు అండ్ ఎవర్ గ్రేట్ఫుల్ శ్రీ విష్ణు గారండి బికాస్ రియలీ ఆయన మూవీస్ అనే రియలీ నాకు చాలా ఇష్టం టిపికల్ ఎలివేషన్ టైప్ డైలాగ్ కాదు జన్యున్గా నేను ఆయనకు చాలాసార్లు చెప్పాను అండ్ ఈ మూవీలో ఫుల్ లెంత్గా ఆయన పక్కన జెన్యున్ సైడ్ సైడ్కి రియల్లీ రోల్ ఇచ్చిన రియలీ హ్యాపీ ఎందుకంటే ఆయన ఇచ్చిన ఫ్రీడమ్ అండ్ ఫ్రీడమ్ టు ఇంప్రూవైజ్ అండ్ రియలీ ప్లే అరౌన్ విత్ ఎవ్రీ ఇన్ ఎవ్రీ సీన్ ఆ రిలీజ్ నాకు చాలా హెల్ప్ అయింది ఎందుకంటే కొంచెం లిబర్టీ ఉంటే కన్నా మన యూ కెన్ జస్ట్ స్ట్రెచ్ ఇట్ సో దానికి రియలీ గ్రేట్ఫుల్ టు శ్రీ విష్ణు గారు అండ్ ఆల్వేస్ కేతిక శర్మ గారు ఆ హ్యూజ్ ఫ్యాన్ ఆఫ్ అండ్ ఈ సినిమాకి అయితే స్పెసిఫిక్గా ఆమెకు చెప్పారు దట్ ఎవర్స్ ఫ్రమ్ ద గ్లామరస్ థింగ్ ఆ ఎమోషన్ అండ్ మీకు స్క్రీన్ షాట్ కూడా పంపాను ఆమెకి రిప్లై లేదు దట్స్ ఓకే ఇవానా గురించి అయితే మామూలు ఫాలోయింగ్ లేదు ఆమెకు అయితే ట్విట్టర్లో అందరు ఎందుకో ఇవానా క్యూటీ ఇవానా క్యూటీ అని రాస్తున్నారు అండ్ కార్తిక్ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ దిస్ లవ్లీ రోల్ అండ్ రియలీ నెక్స్ట్ మూవీ కూడా మీరు మంచి రోల్ ఇచ్చారు నాకు ఆల్రెడీ ఆ తొందరలో చేస్తారని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ ఎవ్రీవన్ అండి అండ్ అలాగే మా మేనేజర్ కిషోర్ గారికి నరేష్ గారికి అండ్ హోల్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ సజ్ స్వీట్ పీపుల్ స్వీట్ టీమ్ అందరూ డీటెయిల్గా మళ్ళీ మళ్ళీ చెప్తాను చాలా చెప్పేది ఉంది అండ్ ఆల్సో ఈవెన్ మై స్టాఫ్ నర్సింహ నాని అండ్ ప్రసాద్ థ్యాంక్ యూ సో మచ్ అండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ యువర్ బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ మై సిన్సియర్ థ్యాంక్స్ టు అరవింద్ సార్ ఫర్ గివింగ్ దిస్ ఆపర్చునిటీ అండ్ మై Sincere thanks to my producers uh, Vidya, yes, Mam, yes, yes. Banagar yes, and Riyaz Garu. Of course, uh, my hero, whom I am travelling with him for almost three years and uh, tremendous support from him always. Thank you, Vanila Kishore Garu and my lovely heroines Ketika and Johanna. Thank you, Banu and Nandu, for uh, giving such a wonderful dialogue. And uh, thank you, my direction team and my uh, DOP, music director and editor, sir, who always uh, supported me and encouraged me uh, throughout this thing. Thank you, thank you again so much for your uh, thunderous response, thanks, sir. thanks. Andali, namaskaram to all the respected members of the media and press. Thank you so much for coming. Um, I feel so, so grateful to Alu Arvind sir for giving me this opportunity. I was telling him that the first time I came here, I saw Alu Entertainment and I was, I always had a dream to be in a film that said, Alu Arvind presents. And this is a dream realized and thank you so much sir for this opportunity. And, <laughs> nice of you to tell me. <laughs> no, no. Really, sir, really. And um, I want to thank um, Vidya Garu and Riyaz Garu and Banu Garu, Ban uh, Garu, for this opportunity. Um, this definitely is uh, a huge, huge hit coming from um, Gita Arts for me in my career, which I'm so, so grateful for. And um, the most amazing um, Vishnu sir, who I've gotten to work with, learn so much from. He is so humble, so generous, and of course the coolest, coolest Kishore sir. He says he's my fan, he's just, I feel like he's pulling my leg sometimes. But I I am a huge fan of Kishore sir. I think he's an absolute star and a rock star and he walks away with every frame that he is in. Kartik sir, thank you so much. Thank you so much for giving me this opportunity to be a part and for making me your purva. Thank you so much and Ivana who... I, I am in love with the interval scene. You walked away with it. You're so beautiful and talented. And um, yes, I just I just have a lot of gratitude for being a part direction of department this Manager, for this film. Um, the direction department, thank you so much for your help. And um, Kishore Garu and Ganesh Garu from the production, thank you so much for giving me such a comfortable experience. I should keep it short because. थैंक यू थैंक यू सो मच अंदी यस यस वेरी इज वेरी एंड जय हिंद जय हिंद मेरा मेरा दिल से सलाम है हमारे देश के फौजियों को सोल्जर्स को हमारे फाइटिंग फोर्सेस को जय हिंद थैंक यू उतरे सन्दोष उन्दे सडनली एम आउट ऑफ वर्ड लाइक दिस इज माय फर्स्ट डायरेक्ट तेलुगु मूवी एंड आई एम सो सो हैप्पी दैट గీద ఆర్ట్స్ ఇంట్రడ్యూస్ మీ టు ది తెలుగు ఇండస్ట్రీ సో ఫస్ట్ ఐ వాంట్ టు థ్యాంక్ గీద ఆర్ట్స్ అల్లు అరవింద్ సార్ థ్యాంక్ యూ సో మచ్ విద్యా మ్యామ్ భానుగారు అండ్ రియాస్ గారు అండ్ బాసు గారు ఫర్ ది వండర్ఫుల్ ఆపర్చునిటీ అండ్ చాల చాలా చాలా మంచి రెస్పాన్సెస్ ఇస్తారు మీ ఇచ్చారు మీరు అందరూ నాకు ఐ సా ది మార్నింగ్ షో అండ్ ఐ వాస్ సో హ్యాపీ దట్ People loved Harini, and I'm getting lots of lovely responses through all the social media. And uh, uh, I just want to thank everybody who helped me to uh, play Harini, to be Harini, and uh, to work for this project. Uh, Karthik sir, thanks a lot, and all my co-stars Vishnugaru, Venla garu, and Kaitiga. Uh, see you all soon for probably the theatre visits, maybe. యా థ్యాంక్ యూ మీడియా ఫర్ ఆల్ ది సపోర్ట్ రెస్పాన్స్ చాలా బాగుంది ఐ హోప్ యూల్ హ్యావ్ అ ఫన్ఫిల్ వీక్ ఎండ్ త్వరలో కలుద్దాం థ్యాంక్ యూ ఇంత ఇదిగా అనుకోలేదు ఇంకొక విషయం మీ అందరికీ మా కృతజ్ఞతలు మేము చేసిన ప్రతిదీ మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మీరే మా వారది మేము గత ఆరు మాసాల్లో మూడు సినిమాలని సక్సెస్ చేసి ఇది మూడో సినిమాగా హ్యాట్రిక్గా ఇచ్చినందుకు అందరికీ నా నమస్కారం